హాయ్ అండి అందరికీ. మనం ప్రజెంట్ అయితే ఒరిస్సాలో ఉన్నాం. మన తెలుగు వాళ్ళ బిల్డింగ్ అయితే ఎలివేషన్ చేయడానికి అయితే వచ్చాం మనం. ఈ బిల్డింగ్ వచ్చేసి లోకల్లో ఉండే ఒరిస్సా మేస్త్రులు అయితే కట్టడం అయితే జరిగింది. మనం అయితే వచ్చేసి ఎలివేషన్ వర్క్ అయితే చేయడానికి వచ్చాం. చూడండి, బిల్డింగ్ అయితే ఈ విధంగా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. మొత్తం స్లాబ్ ఏరియా వచ్చేసి 1500 SFTలో ఉంటుంది స్లాబ్ ఏరియా. మనం అయితే ఒకరోజు వర్క్ అయితే స్టార్ట్ చేసాం. పైన ఉన్న పెట్ట కూడా ఇలా ఈ పరంజీ అయితే వేయడం జరిగింది. చూసుకోవచ్చు, మన బిల్డింగ్ ఆపోజిట్ అయితే వరిసెలు అయితే కనిపిస్తున్నాయి కదా. దీని ఆపోజిట్ అయితే మహానది అయితే ఉంది. మహానది పక్కన అయితే మనం వర్క్ అయితే చేస్తున్నాం. ఈ ఏరియా పేరు వచ్చేసి డాలప్ అనే ఏరియా, ఇది క్యాంపు. అలాగే మనకి మీకు ఒరిస్సా ఏరియాలో ఎవరికైనా ఐడియా ఉంటే, బంగారు క్యాంపు ఐడియా ఉంటే దాని పక్కనే వచ్చేసి ఉంటుంది ఏరియా. అయితే లోపలికి అయితే వెళ్దాం, ఏదో కట్టారో చూద్దాం ఒకసారి. మన ఎంట్రన్స్ చూసుకోవచ్చు. సింహద్వారం అయితే ఈస్ట్ ఫేసింగ్, ఇది నార్త్ ఈస్ట్ పెట్టారు డోరు. ఇక్కడ తిండి ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ కిచెన్ అనేది కట్టడం జరిగింది. అయితే ఏం చేశారంటే మేస్త్రి, ఒరిస్సా మేస్త్రి వచ్చేసి మనకి హైట్ అయితే ఎక్కువ కట్టడం జరిగింది. ఇది 10 అడుగుల పైన కట్టారు హైట్. అలా మనం అయితే ఇప్పుడు 8 ఫీట్కి అయితే దీన్ని కొట్టడం అయితే జరిగింది. మనం 8 ఫీట్లు పెట్టాం, బాగా హైట్ పెట్టేశారు. మిగతా 2 అడుగులు కూడా కొట్టించేసాం మనం, బాగా ఏవైపోతుందని. అలాగే మీరు చూసుకొచ్చేది ఉత్తరం వైపు సెట్ బ్యాక్ ఇది. అలాగే ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది కామన్ బాత్రూమ్ చూసుకోవచ్చు. అలాగే వచ్చేసి మెట్ల ల్యాండింగ్, ఇది ఆగ్నేయ వైపు ఉంటుంది మెట్ల ల్యాండింగ్. ఫ్రెండ్స్, మన వైపున వచ్చేసి బేస్మెంట్లో, హౌస్ బేస్మెంట్లో అయితే ఫిల్ చేయడానికి శాండ్ కానీ గ్రావెల్ కానీ యూజ్ చేస్తాం. ఇక్కడైతే మాత్రం ఒరిస్సాలో అయితే మాత్రం ఇక్కడ పక్కన మహానది అయితే ఉంది కదా, నదిలోంచి అయితే తెచ్చి ఇక్కడ మట్టి, శాండ్, మించి రాళ్ళు, సైజు రాళ్ళు అయితే ఉన్నాయి చూడొచ్చు. వీటితో అయితే ఫిల్ చేస్తారు మొత్తం బేస్మెంట్లో అంతాను. చాలా గట్టిగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మొత్తం చూడొచ్చు మీరు ఎలా ఉందో.
సో లోపలికి వెళ్దాం, లోపల ఏ విధంగా చూద్దాం. మనం వచ్చేసి హాల్లోకి అయితే ఎంటర్ అయ్యాం. చూడొచ్చు, ఇదంతా హాలు, ఎల్సేపు హాల్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆపోజిట్లో ఉంటుంది బెడ్రూమ్ అనేది. 2 బెడ్రూమ్స్ అయితే వచ్చాయి బిల్డింగ్కి వచ్చేసి. మనకి వాష్రూమ్ అయితే తీసుకున్నారు, అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు. ఇది చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్ లాగా అయితే అంటున్నాం. ఇది ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్. ఇది చూడండి, మాస్టర్ బెడ్రూమ్ ఏరియా అనేది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ వాష్రూమ్ ఇది చూసుకోవచ్చు. ఇదైతే హాలు. ఇది వచ్చేసి పూజా రూమ్ ఇది. అలాగే ఇది వచ్చి కిచెన్ అయితే చూడొచ్చు. కిచెన్ అయితే ఇది మొత్తం బ్యాలెన్స్ వర్క్ అయితే మొత్తం మనం చేయాలి వర్క్, బ్యాలెన్స్ వర్క్ అయితేనే. బిల్డింగ్ అయితే ఇక్కడ లోకల్ ఉండే ఒరిస్సా మేస్త్రీలు అయితే కట్టడం జరిగింది. మనం అయితే ఎలివేషన్ చేయడానికి అయితే వచ్చాం. ఈ రిమైనింగ్ వర్క్ అంతా మనం అయితే చేస్తాం ఇప్పుడు. హౌస్ వచ్చేసి మీకు పైకి అయితే వెళ్దాం, పైన చూపిస్తాం పైన ఏరియా ఎలా ఉందనేది. చూడొచ్చి పెట్టుకోవడం అంటే మనం కట్టాం. ఇది పెట్టుకోవడం ఎలివేషన్ ఇది. ఇది నార్త్ పెట్టుకోవడం చూడొచ్చు స్లాబ్ ఏరియా. అలాగే లొకేషన్ అయితే చూసుకోవచ్చు మీరు. చుట్టూరు పచ్చని పొలాలు, ఏరియా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది.